మరి పదివేల రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళకి ఇన్స్టాల్మెంట్లు ఉంటాయి. కొందరికైతే ఇన్స్టాల్మెంట్ ఉన్న వాళ్ళకు, లోన్ ఉన్న వాళ్ళకు ఆ లోన్ కూడా మొత్తం మాఫీ చేసే విధంగా కూడా ప్రభుత్వం చేయాలి. ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మహాలక్ష్మి అనే పథకాన్ని పెట్టి ఒక్క ఉచిత బస్సు ప్రయాణం పెట్టారు. కానీ మహాలక్ష్మి పథకంలో ఒక ఉచిత బస్సే కాదు, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు, అదేవిధంగా ఇంకా పెళ్లి చేసుకుంటే తులం బంగారం అని, ఆసరా పెన్షన్లకు నాలుగు వేలని, ఈ రకంగా ఓ నాలుగు వందల పథకాలు చెప్పారు. ఎలాంటివి చేయకుండా ఏకైక పథకం ఆర్టీసీ ఒక్కటి కదా, ఎట్లా ఉన్నది కదా అని చెప్పి ఉచితంగా ఈరోజు మహిళలకు బస్సులలో ఎక్కించి పంపుతూ ఉన్నారు. మరి ఎలాంటి బస్సు రూట్లు కూడా పెంచలేదు, బస్సులు పెంచలేదు, ఆటో కార్మికులకు ఉపాధి కల్పించే విధంగా ఆలోచన చేయలేదు. ఎట్లయితే బీడీ పరిశ్రమ దెబ్బతింటున్నదో, బీడీ పరిశ్రమ దెబ్బతింటున్న నాడు బీడీ కార్మికులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక జగిత్యాల నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల మంది ఉద్యోగం కల్పించే అవకాశం ఉంది. మరి ఏ రకంగా అది ఇచ్చిండ్రో, ఇవాళ బస్సులు ఉచితం చేయడంతో ఆటో పరిశ్రమ దెబ్బతింటుంది కాబట్టి, ఆటో రంగం దెబ్బతింటుంది కాబట్టి, ఆటో కార్మికులు రోడ్డు మీద పడతారు కాబట్టి, ఆనాడు బీడీ కార్మికులకు ఎట్లయితే మేము రెండు వేల రూపాయలు ఇచ్చి రేపటి నాడు మూడు వేలు చేస్తామని మాట ఇచ్చినాము. ఖచ్చితంగా ఆటో డ్రైవర్లకు పదివేలు, డ్రైవర్ కమ్ ఓనర్ నుండి ఇన్స్టాల్మెంట్ ఉంటే మాఫ్ చేస్తారా లేదా పదిహేను వేలు ఇవ్వాలని చెప్పి నేను ఈ సందర్భంగా వాళ్ళ పక్షాన డిమాండ్ చేస్తాను. జై తెలంగాణ, జై కేసీఆర్.